జనవరి 14న నేను చెబుతున్న ఈ పనులు మీరు చేయటం వల్ల మీ లైఫ్లో ఇప్పటి వరకు చూడని వినని ఒక మహా అద్భుతం జరుగుతుంది. ఇది నేను చెబుతున్న మాట కాదు, సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు చెబుతున్న మాట. మీకు విష్ణు భగవానుడు ఇష్టమున్నట్టయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆద్యంత రహితుడు అయిన శ్రీ మహావిష్ణువు యొక్క కొన్ని కోట్ల రెట్ల అనుగ్రహం మనకి ఈ ఒక్క రోజు లభిస్తుంది. ఎందుకంటే ఆ రోజు 2026 సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి షాష్టిల ఏకాదశి మరియు మహా అద్భుతమైన మకర సంక్రాంతి కూడా. ఈ రోజు ఆ శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన ఏకాదశిగా కూడా చెప్తారు. ఏకాదశి అంటేనే ఒక మహా అద్భుతమైన రోజు అని కూడా అంటారు. అటువంటిది ఏకాదశి మరియు మకర సంక్రాంతి కలిసి వచ్చిన రోజు ఇది. అటువంటిది స్వామివారికి అత్యంత ప్రీతికరమైన షాష్టిల ఏకాదశి రోజున ఆ హరినామస్మరణ చేస్తూ నేను ఇక్కడ పెట్టినటువంటి మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇలాగనేది చేస్తే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. మీ పైన ఉన్న శని ప్రభావం కూడా తొలగిపోతుంది. సర్వే జన సుఖినో భవంతు. అలాగే మీకు ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్నా ఇక్కడ కనబడుతున్న గురువుగారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.